అమ్మాయిని ఎందుకు తీసుకుపోతుర్రు అన్నట్టు చూస్తున్నారు.
మీ ఓనర్స్ ఏమన్నారు?
అన్నారు ఇక మాకంటే తెలుసు కదా మూమెంట్స్ చేస్తున్నాం, కానీ గల్లీలో తెలియదు కదా.
అవును, పెద్ద చర్చ కావచ్చు ఇక నిన్న మాణికేశ్వర్ అంతా.
గల్లీలో పెద్ద నిన్న మొత్తం నేను పోయేటప్పుడు కూడా అదే సినిమా రిపీట్ అయింది మళ్ళీ, ఓ ఇప్పుడే వచ్చింది ఇప్పుడే వచ్చిందని.
ఇప్పుడు నువ్వంటే స్ట్రాంగ్, ఎవరైనా సెన్సిటివ్ అమ్మాయి ఉంటే ఏమైనా చేసుకుంటే ఎట్లా?
ఏ ఖచ్చితంగా సూసైడ్ చేసుకునే పరిస్థితి. నేనంటే ఇక అన్నీ తట్టుకొని ఉన్నా కాబట్టి నేను భరిస్తున్నా, అది నిజం. ఆ సూసైడ్ చేసుకునే పరిస్థితే.
నిన్న ఇది హన్మకొండలో కూడా న్యూస్ వచ్చింది, ఒక అమ్మాయి ఉద్యోగం రాలేదని.
ఒక అమ్మాయి ఈరోజు పొద్దున్నే ఒక అమ్మాయి కూడా సూసైడ్ చేసుకుంది.
ఏంది అది అసలు స్టోరీ?
ఆమె కూడా 2 సంవత్సరాల నుంచి జాబ్ ప్రిపరేషన్లో ఉందంట, ప్రత్యూష ఆ అమ్మాయి పేరు కూడా, హన్మకొండలో. ఆ అమ్మాయి ఈరోజు పొద్దున్నే ఊరేసుకొని ఆత్మహత్య చేసుకున్నది.
ఎందుకు?
ఇట్లా నోటిఫికేషన్స్ వస్తలేవు కదా. నోటిఫికేషన్స్ వచ్చి ఒక సంవత్సరం తర్వాత ఎగ్జామ్ పెట్టినా ఏం ప్రాబ్లం ఉండదు. నోటిఫికేషన్సే ఇయ్యనప్పుడు, వేకెన్సీసే లీస్ట్ ఇవ్వనప్పుడు ఎట్లా వాళ్ళు ఏ నమ్మకంతోనో చదువుకుంటారు?
మరి ఎట్లా ఇప్పుడు నెక్స్ట్ మీ భవిష్యత్ కార్యాచరణ ఏంది?
భవిష్యత్ కార్యాచరణ ఏంటంటే ఇప్పుడు మోసం చేసిన వాళ్ళ దగ్గరికే పోవుడు కంటే ఇప్పుడు గెలిపించుకున్నాం, ఇంత నమ్మకంతోనే గెలిపించుకున్నాం.
అవును, డైరెక్ట్ వీళ్ళతో కొట్లాడే శక్తి లేదా మీకు?
వీళ్ళు నిన్న కొట్లా అంత భయపడే కదా నేను అందరినీ నిర్బంధం చేసిరు.
ఇప్పుడు కాదు, మీకు హరీష్ రావు ఉంటేనే మీరు కొట్లాడతారా? ఇప్పుడు మీరు కేసీఆర్ మీద కొట్లాడినప్పుడు మీకు
నిన్న ఏ హరీష్ రావు వచ్చిర్రు, ఎవరు వచ్చిర్రు? నిన్న నిరుద్యోగులం మాత్రమే కదా కొట్లాడుకున్నది.
అప్పుడు కేసీఆర్ మీద కొట్లాడినప్పుడు కూడా హరీష్ రావు మీకు వచ్చిండా?
ఎవరు రాలేదు అప్పుడు?
KTR వచ్చిండా?
అప్పుడు వీళ్ళు రాలేదా?
కవిత వచ్చిందా?
బల్మూర్ అన్న రాలేదా? Riyaz sir రాలేదా?
అదే.